అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో వినాయక స్వామి వారి ముప్పై రెండు రూపాల నామాలైతే తెలుసుకుందామండి. ఒకటి బాలగణపతి, తరుణ గణపతి, భక్త గణపతి, వీర గణపతి, శక్తి గణపతి, ద్విజ గణపతి, సిద్ధి గణపతి, ఉచ్ఛిష్ట గణపతి, విఘ్న గణపతి, క్షిప్ర గణపతి, హేరంబ గణపతి, లక్ష్మీ గణపతి, మహాగణపతి, విజయ గణపతి, నృత్య గణపతి, ఊర్ధ్వ గణపతి, ఏకాక్షర గణపతి, వరద గణపతి, త్ర్యక్షర గణపతి, క్షిప్రప్రసాద గణపతి, హరిద్రా గణపతి, ఏకదంత గణపతి, సృష్టి గణపతి, ఉద్దండ గణపతి, రుణమోచన గణపతి, ఢుండి గణపతి, ద్విముఖ గణపతి, త్రిముఖ గణపతి, సింహ గణపతి, యోగ గణపతి, దుర్గా గణపతి, సంకటహర గణపతి. విన్నారు కదండి. ప్రతినిత్యం ఉదయం ఈ నామాలను స్మరించడం వల్ల ఆ రోజంతా చేసే పనులలో ఆటంకాలు కలగవు. ఓం గం గణాధిపతయే నమః. వచ్చే వీడియోలో ఈ నామాలన్నిటితో కలిపి స్తోత్రాలుంటాయండి. నాలుగు స్తోత్రాలు, అవి చూద్దాం.